జై మీ సేవ, జై మీ సేవ, జై మీ సేవ, జై మీ సేవ.
జై మీ సేవ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై మీ సేవ.
లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై మీ సేవ.
జై మీ సేవ. కిరణ్ కుమార్ రెడ్డి గారి హయాంలో రెండు వేల పన్నెండులో మీ సేవగా మారింది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య మీ సేవలు ప్రజలకు ఎంతగా సేవలు అందించినాయో, ఎంత పేరు ప్రఖ్యాతి వచ్చినాయో, రాష్ట్ర గవర్నమెంట్కి ఎన్ని అవార్డులు వచ్చినాయో అందరికీ తెలిసిన విషయమే. అలాగే గత ప్రభుత్వం మీ సేవల్ని పక్కన పెట్టేసి ఎంతో నిరాదరణ గురి చేసింది. ఎన్నిసార్లు మా సమస్యలు తెలియజెప్పుకోవడానికి కూడా చెప్పుకోవడానికి కూడా మాకు అవకాశం కల్పించలేదు. అదే సమయంలో లోకేష్ గారు యువగళం పాదయాత్రలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మా మీ సేవ సోదరులందరూ జిల్లాల వారికి ఎక్కడికక్కడ కలిసి వారిని వినతిపత్రం సమర్పించి మా సమస్యలు తెలియ చెప్పడం జరిగింది. వారు ఒకటే సమ అప్పుడు హామీ ఇచ్చినారు. రెండు వేల ఇరవై నాలుగులో గవర్నమెంట్ ప్రభుత్వం వచ్చిన వెంటనే మీ సేవలకి మరలా పాత వైభవం తీసుకొస్తామని చెప్పి హామీ ఇచ్చినారు. వారు ఇచ్చిన మాట ప్రకారం మొన్న అసెంబ్లీలో మా మీ సేవలులో అన్ని సర్వీసులు ఇస్తాము, ప్రతి ఒక్క గవర్నమెంట్ సేవ మీ సేవలో వస్తుంది సర్వీసు, అలాగే వాట్సాప్ సేవలు ఉంటాయి, ప్రజలకు వారికి ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ దాన్ని సర్వీస్ను ఉపయోగించుకోవచ్చని తెలియజేసినారు. ఈ సందర్భంగా లోకేష్ గారి గారికి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడి వరకు ఎక్కడ ఎక్కడైనా సరే లోకేష్ గారికి మా వినతిపత్రం ఇచ్చే సహకరించే ప్రతి ఒక్క మీ సేవ మిత్రులందరికీ రాష్ట్ర వ్యాప్తంగా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మీ మీడియా మిత్రులందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.